నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలో మెదక్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలంమధు ఎన్నికల ప్రచారంలో మంత్రి కొండా సురేఖ, మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ఈ ప్రాంత అభివృద్ధి కాంగ్రెస్తోనే సాధ్యమన్నారు. కొండపోచమ్మ, మల్లన్న సాగర్ బాధితులను ఆగం చేస్తే వారికి మద్దతుగా నిలిచింది కాంగ్రెస్ పార్టీనే అని తెలిపారు. రఘునందన్ రావు మాటల మనిషి అని, ఆయన చేసిందేమీ లేదన్నారు. మీ బిడ్డగా నన్ను గెలిపించి ఆశీర్వదించండి, మిమ్మల్ని కడుపులో పెట్టుకుని చూసుకుంటా అని హామీ ఇచ్చారు. మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండి ప్రజల సమస్యలే కాదు, ఆయన నియోజకవర్గ ప్రాంతాన్ని కూడా పట్టించుకోలేదని విమర్శించారు. గత ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పాలంటే ఆయన నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ రావాలన్నారు.
విజయవంతం చేస్తూ ముందుకు తీసుకువెళ్తున్న సంగతి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ నియోజకవర్గం ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం. గత ముఖ్యమంత్రి తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించిన నియోజకవర్గం. నేను ఉదయం వచ్చేటప్పుడు అని అనుకున్నా కదా, ఈ నియోజకవర్గం అంతా కూడా తలతల మెరుస్తా ఉంటది, మంచి అభివృద్ధి జరిగి ఉంటది, ఎక్కడా కూడా వంగబెట్టే వీలు ఉండదు, అన్ని గ్రామాల్లో కూడా అన్ని సమస్యలు పరిష్కారమై ఉంటాయని అనుకున్నాను. కానీ ఇంతకుముందు నేను ఒక మండల కేంద్రానికి వెళ్ళినప్పుడు ఆ మండల కేంద్రంలోని రోడ్లే సరిగా లేవు. అంటే గత ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ లో కూర్చొని ప్రజల సమస్యలే కాదు, తన నియోజకవర్గ సమస్యలు కూడా పట్టించుకోలేదని చెప్పి ఈ రోజు నాకు అర్థమవుతా ఉంది. మీరెంతో ఆశతో ఆయన ప్రచారానికి వచ్చినా రాకున్నా ముఖ్యమంత్రి మా నియోజకవర్గం కూడా అయితే అన్నీ మాకు అందుతాయి, అన్నీ అభివృద్ధి జరుగుతాయని ఆశపడి రెండు సార్లు గెలిపించారు, ఇప్పుడు మూడోసారి కూడా గెలిపించారు. కానీ అభివృద్ధి మాత్రం శూన్యం. అంటే తెలంగాణ ప్రాంతంలో ఎట్లా అభివృద్ధి శూన్యమో గజ్వేల్ ప్రాంతంలో కూడా అదే విధమైన అభివృద్ధి శూన్యం కనిపిస్తుంది. దాన్ని బట్టి ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి పరిపాలన దక్షత ఏంటో, పరిపాలన మీద ఉన్న శ్రద్ధ ఏంటో, ప్రజల సమస్యల మీద ఉన్న శ్రద్ధ ఏంటో మరి అర్థమవుతా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక నాయకుడు గెలిచినప్పుడు ఒక వార్డు మెంబర్ అయితే తన వార్డును బాగు చేయాలనుకుంటాడు, ఒక సర్పంచ్గా గెలిస్తే తన గ్రామాన్ని బాగు చేయాలనుకుంటాడు, ఒక ఎంపీటీసీ అయినా తన గ్రామాన్ని బాగు చేయాలనుకుంటాడు, ఒక మండలాధ్యక్షుడు జెడ్పీటీసీ అయితే తన మండలాన్ని బాగు చేయాలనుకుంటాడు, ఓ ఎమ్మెల్యే అయితే తన నియోజకవర్గాన్ని బాగు చేయాలనుకుంటాడు. రేపు ఒక మధు ఎంపీ అయితే తన ఏడు నియోజకవర్గాలు బాగు చేయాలనుకుంటాడు. కానీ ఒక ముఖ్యమంత్రి అంటాడు రాష్ట్రం మొత్తాన్ని కూడా బాగు చేయవలసిన బాధ్యత ఆయన మీద ఉంది. పోనీ మిగతా నియోజకవర్గాన్ని పట్టించుకోకపోయినా తన నియోజకవర్గాన్నైనా కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందించేటువంటి అవకాశం ఉన్నా కూడా గత ముఖ్యమంత్రి ఈ నియోజకవర్గం మీద ఎటువంటి శ్రద్ధ చూపించలేదని ఈ రోజు అర్థమవుతా ఉంది. కాబట్టి ప్రజలారా, మీకు ఒక్కటే విన్నవించుకుంటా ఉన్నాను, మీరు మూడోసారి కూడా అవకాశం ఇచ్చారు.
కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పేదలు కావాలి, పేద ప్రజలను కాపాడుకునే పార్టీ. బీజేపీ ఏం చెప్తుంది? ఆదాని అంబానీలు కావాలి వాళ్ళకు. జన్ ధన్ అకౌంట్ లో జన్ ధన్ అకౌంట్ లో పదిహేను లక్షలు వేస్తారన్నారు ప్రతి ఒక్కరి అకౌంట్ లో. వేసి రాక మీ పదిహేను లక్షలు ఈ పదిహేను ఈ పదిహేను పదిహేను లక్షలు పడ్డాయా? ఒకసారి ఆలోచన చేయండి. మనం చెప్పిందే చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణ ఇస్తానం ఇచ్చినాం, ఈ రోజు ఆరు గ్యారెంటీలు ఇస్తానం ఇస్తున్నాం. మొన్ననే నా నామినేషన్ లో కూడా, నా నామినేషన్ కార్యక్రమంలో మన రేవంత్ అన్న పాల్గొని ఏం చెప్పాడు? ఏడుపాయల దుర్గమ్మ మీద ఒట్టేసి, అదేవిధంగా చర్చ్ మెదక్ చర్చ్ మీద ఒట్టేసి ఆగస్టు పదిహేనో తారీఖు రోజు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిన ఘనత మన రేవంత్ అన్న ఉంది. ఈ రోజు రేవంత్ అన్న రెండు లక్షల రుణమాఫీ చేస్తే రైతులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వైపు పోతారని చెప్పి హరీష్ రావు గారు ఏమంటారు? నేను రాజీనామా చేస్తాను ఆగస్టు పదిహేను తారీఖు అని చెప్పి. నువ్వు రెడీ చేసుకొని పెట్టుకో, స్పీకర్ పోయే దగ్గర ఆగస్టు పదిహేను రోజు నీ రాజీనామా ఆమోదం చేస్తూ రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం మేము. ఒక్కసారి.
ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేసే పార్టీ. మీ అందరికీ కూడా మేమందరం తోడు, మీరందరూ కూడా చేతి గుర్తులు ఓటేసి గెలిపేయండి. ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తున్నాం. చేతి గుర్తుకే నష్టపరిహారం సరిపోతలేదు సార్, జర నష్టపరిహారం పెంచుతారంటే ఆ రైతులను మీకు దిక్కున్నారని చెప్పించుకో చెప్పుకోకుండా మీ ఇష్టం అని చెప్పినా లేదా? ఆ రోజు కోర్టుకు పోతే ఆ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలిచి కోర్టుకు వెళ్తే ఆ కోర్టులో ఇల్లు మేము ఇల్లు కట్టించామని చెప్పి ఒక రేకుల డబ్బేసి దాని మీద ఓఎస్ నెంబర్ వేసి మేము ఆల్రెడీ ఇల్లు అలాట్మెంట్ ఇస్తామన్న దుర్మార్గుడు వెంకటరామరెడ్డి. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు చెప్తుండ్రు, నేను ఎంపీ గెలిస్తే వంద కోట్లతో ట్రస్ట్ పెట్టి పేద విద్యార్థులు చదివిస్తాం. మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నావు కదా, రెండేళ్ల నుంచి నువ్వు ఎమ్మెల్సీ ఉన్నావు కదా, నీ నీలం అంటే మీరు అనుకోండి పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఎంతమంది నిరుపేదలు గెలిపిస్తాడు అనేది అనుకోండి. పేదింటి పెళ్లి అయితే పుస్తకం ఇస్తా, ఒకవేళ నిరుపేదల కరీబ్ ఉంటే హాస్పిటల్ ఉంటే ఆపరేషన్ చేపిస్తా. ఇంతకుముందు మాకు గజ్వేల్ నుంచి ఒక అన్న చెప్తుండు, మా మైనార్టీ సోదరులకు వాళ్ళ కూతురికి గుండె ఆపరేషన్ ఉంటే అన్న మీకు ఒక ఫోన్ కాల్ చేస్తే ఆ గుండె ఆపరేషన్ కు రెండున్నర లక్షలు పంపించినామన్న, ముక్కు ముఖం తెలియకుండా పంపించినాం. మా పాప ఈరోజు గుండె ఆపరేషన్ చేసుకొని ఆరోగ్యంగా ఉందన్న. అలాంటి అలాంటి మానవతావాది నువ్వు, మేము మా ఓటు కూడా మీకే ఇస్తామన్నా, చేతి గుర్తు కూడా వేస్తామని చెప్తారు. ఒక మానవతావాది నీలం మధుని తెలుసుకోండి. మీరు కావాలంటే మీరు మా ప్రాంతంలో తెలుసుకోండి. ఒకసారి ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రఘునందనరావు గురించి మీకు తెలుసు, అందరికి మాట చెప్తారు. పనుందా? మా దుబ్బాక మా సీనానే చెప్తున్నాం. మనం పోతే వాళ్ళ నిరుద్యోగ వృత్తి ఇప్పిస్తా, యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తా, ఈ ప్రాంతాన్ని కేంద్రంలో మాదే ప్రభుత్వం ఉంది, ఐదు వందల కోట్లు తెచ్చి మీరు అదే చేస్తా అని చెప్పాడు. కానీ ఆడ ఏం చేసింది లేదు. ఆ రోజు ముత్యం రెడ్డి సార్ చేసిన అభివృద్ధి కానీ ఈ రోజు ఉన్న ఎవరు కూడా చేసింది లేదు. ఆ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం.